కేజీ అయినా ఈజీగా తినొచ్చు. ఎందుకంటే అందులో చప్పదనం తక్కువ ఉంటుంది.
అవును.
లైటు వగర, పులుపు అన్నీ కలిసి ఉంటాయి. అందుకని దీన్ని ఒరిజినల్ టేస్టే సాల్ట్ లేని లోటు లేకుండా ఫ్రీగా తినగలిగేటట్టు ఉంటుంది. అందుకని లేత దొండకాయలు పచ్చి చెట్టు కోసుకుని కూడా ఒట్టిగా తినేస్తారు చాలామంది, అంత బాగుంటుంది అనమాట. కాబట్టి ఈ ఫ్రైని హెల్దీగా ఎట్లా చేయాలో చూడండి. దొండకాయ ఫ్రై తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: దొండకాయ ముక్కలు 2 కప్స్, పుల్ల మజ్జిగ 1 కప్, కొబ్బరి తురుము హాఫ్ కప్, క్యారెట్ తురుము హాఫ్ కప్, పచ్చిమిర్చి చీలికలు హాఫ్ కప్, వేపించిన వేరుశెనగ పప్పులు 2 టేబుల్ స్పూన్స్, జీడిపప్పు 1 టేబుల్ స్పూన్, పుట్నాల పప్పు 1 టేబుల్ స్పూన్, జీలకర్ర పొడి 1 టీ స్పూన్, ధనియా పౌడర్ 1 టీ స్పూన్, పసుపు కొద్దిగా, కొత్తిమీర కొద్దిగా, కరివేపాకు కొద్దిగా, మేగడ 1 టీ స్పూన్. చిన్న సైజు ప్రెషర్ కుక్కర్ తీసుకుని దొండకాయ ఫ్రైకి చీలికల వల్ల ఇట్లా కట్ చేసుకుంటే బాగుంటుంది. వీటిని వేసేసి